ఇది. ఎందుకంటే బీజేపీ ఒక్కటేనే కాదు, ఇప్పుడు బీజేపీ ఆ విధానాలు పాటిస్తుందనేది కాదు. దాన్ని ఇంతవరకు ఆ రోజు అద్వానీ గారి తర్వాత, మోదీ గారి తర్వాత ఇంతమంది ఇన్ని రాష్ట్రాల్లో ఒక హిమాచల్ ప్రదేశ్, ఒక కర్ణాటక, ఒక తెలంగాణ తప్పితే మిగతా రాష్ట్రాలని ఆసేతు హిమాచలం బీజేపీ ఈ రోజు దేశవ్యాప్తంగా ఉండే. నిన్నగాక మన ఢిల్లీ కూడా అధికారంలో వచ్చింది కదా. మరి ఎందుకు ఏ నాయకులు కూడా పవన్ కళ్యాణ్ గారి లాగా హిందూ సనాతన ధర్మ పరిరక్షణ కోసం పరితపించలేదు?
అవును.
ఇంతవరకు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలా. పీఠాధిపతులు ఉన్నారు, లేకపోతే పెద్ద పెద్ద సమస్యలు ఉన్నాయి, ఒక్కొక్కళ్ళు వందల ఎకరాలు తీసుకుని వ్యాపారం చేసి ఈ ఇదిలో ఒక్క సింగిల్ పైసా ఇది లేకుండా హిందువుల కోసం, హిందూ భావజాలం కోసం, భారతదేశం కోసం, భారత సౌభ్రతత్వం కోసం మోదీ గారి నాయకత్వంలో ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ఈ యొక్క దక్షిణ భారతదేశ యాత్ర ఏదైతే 100కి 100% సక్సెస్ అవుతుంది. ఒకవైపు నార్త్ ఇండియాలో మొత్తం కంప్లీట్ బీజేపీతో సహా ఏదైతే అధికారంలో ఉందో దక్షిణ భారతదేశం చిరకాల కోరిక, వాళ్ళు దక్షిణ భారతదేశం చిన్న చూపు చూస్తున్న భావన కావచ్చు, తమిళనాడులోని ద్రవిడిజం కావచ్చు, వాళ్ళు సపరేట్ అనే భావనలతో ఉంటారు. మరి ఆ రోజున స్టాలిన్ కొడుకుని కోసం ఆయన్ని ప్రశ్నించింది ఎవరండి? వాళ్ళ ఇంట్లో అంతా హిందువులు పూజించట్లేదా? ఎందుకు హిందూ సనాతన సాంప్రదాయం అంటే ఇది?
అవును
అంటే అనేక మంది మన సంస్కృతిని ధ్వంసం చేశారే కానీ హిందూ సనాతన అనే దాన్ని తీసుకెళ్ళలేకపోయారు ప్రపంచంలో ఎవరు కూడా.
అవును.
అది మన గొప్ప సంస్కృతిలో మనం ఉన్నందుకు, మనం భాగమైనందుకు మనం గర్వపడాలి.
ఓకే. అంటే చందు శ్రీనివాస్ గారు, ఇక్కడ ఒక ప్రశ్న మీకు నేను. విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు దేశ రక్షకుడిగా ముందుకెళ్తున్నారు. తర్వాత వచ్చేసి అద్వానీ గారి తర్వాత, మోడీ గారి తర్వాత ఆయన సనాతన ధర్మానికి జరుగుతూ ఉన్నటువంటి అన్యాయం పట్ల గొంతు విప్పినటువంటి ఏకైక వ్యక్తి. సో మీరు చెప్పారు చాలా అంశాలు కూడా మాట్లాడు, పీఠాధిపతులు మఠాధిపతులు. సో ఆ విషయాన్ని పక్కన పెడితే, ఆధ్యాత్మిక పరమైనటువంటి అంశాలను పక్కన పెడితే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఈ యాత్ర కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించే నైజం కావచ్చు, ఇవి దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి తమిళనాడు, కర్ణాటక, కేరళకు సంబంధించి పొలిటికల్గా పవన్ కళ్యాణ్ గారి ప్రభావం ఏ విధంగా ఉండొచ్చు అనుకోవచ్చు మనం?
100కి 100% ఉంటుందండి. ఎందుకంటే ఆయన ఒక్క మనిషే కదా, ఆయనకి తమిళ తెలుసు, మలయాళం తెలుసు, తర్వాత మరాఠీ తెలుసు, హిందీ తెలుసు, మన 6 భాషలు తెలుసు అని మన మరాఠీ కూడా చదివేదాకా మనకు కూడా అర్థమైంది. ఆయన ప్రభావం ఏందనేది మనకు తెలుసు.
అవును
ఇప్పుడు పివి నరసింహారావు తర్వాత 14 భాషలు తెలిసిన బహుభాష కోవిదుడు పివి నరసింహారావు తెలుగువాడి గారు.
అవును
ఆ తర్వాత పవన్ కళ్యాణ్ ఒక రాజకీయ నాయకుడు.
అవును అవును
రాజకీయ నాయకుడు అనేది పక్కన పెట్టండి, ఈ దేశం కోసం పరితపించే ఒక వ్యక్తిగా మనం చూడాలి.
అవును అవును
తమిళనాడులో ఇప్పుడు ఎంతకాలం కుటుంబాలు ఉంటుంది?
అవును
మన జయలలిత గారు తర్వాత ఎంజీఆర్ గారు తర్వాత ఈ రోజున స్టాలిన్ కావచ్చు, ఏదైనా కావచ్చు, వాళ్ళు తీసుకుంటున్న విధానాలు ఏంటి, వాళ్ళ ఆలోచన ఏంటి, అది జనానికి నచ్చట్లా.
అవును
అదే సమయంలో తమిళనాడు ఒక పోలీస్ ఆఫీసర్ అన్నామలై ఆయన వంతు ఆయన కృషి చేస్తున్నారు బీజేపీ తీసుకురావటానికి హిందూ భావజాలం కోసం.
అవును.
ఆ తర్వాత నిన్నగాక తమిళ సై తెలంగాణ నుంచి వెళ్ళిన గవర్నర్ గారు ఆమె ప్రయత్నం చేస్తున్నారు.
అవును అవును అవును
కానీ అంత పోరాట పటిమున్న నాయకులు హిందువులు అనేక దక్షిణ భారతదేశంలో తమిళనాడులో అద్భుతమైన దేవాలయాలు ఉన్నాయండి. మన సంస్కృతి మీద దాడులు జరుగుతుంటే చూస్తున్నట్టు ఉండిపోతున్నారు.
అవును
మరి ఆ సంరక్షకుడు ఎవరు కనపడ్డారు ఇక్కడ?
అవును
తమిళం కూడా మాట్లాడే ఇది పవన్ కళ్యాణ్ గారు ఉంది.
అవును
విపరీతంగా తెలుగు వాళ్ళు దాదాపు లక్షలాది మంది తమిళనాడులో ఉన్నారు, చెన్నైలో ఉన్నారు, నగరాల్లో ఉన్నారు.
అవును అవును
గెలుపోవటంలో తెలుగు వాళ్ళ చేతిలో ఉన్న కొన్ని కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. అదే సమయంలో కేరళలో చూడండి, కేరళలో మరి వారు మరీ దారుణం, ముస్లిమ్స్ ఎక్కువ ఎందుకు ఎక్కువపోతున్నారు? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు హిందూ సనాతన సంప్రదాయాన్ని కాపాడండి అంటున్నారు తప్పితే ముస్లింల మీద దాడి చేయండి లేకపోతే క్రిస్టియన్స్ మీద దాడి చేయండి అని అంటల్లా.
అవును అవును
అంటే తన అంత భావజాలంతో ఉండి మన ఐడెంటిటీని మనం కాపాడుకోమంటున్నారు.
అవును అవును
ఆ రోజున అప్పుడు దాడులు జరిగి ఇప్పుడు దాడులు జరుగుతుంటే ఆంధ్రప్రదేశ్ లో ఎగ్జాంపుల్ సార్, 167 దేవాలయాల మీద దాడులు జరుగుతున్నప్పుడు అంతర్వేదిలో రథాన్ని దగ్ధం చేసినప్పుడు ఏమైపోయారు వీళ్ళంతా?
అవును
పవన్ కళ్యాణ్ ప్రశ్నించేదాకా ఏమైపోయారు వీళ్ళంతా?
అవును అవును
కాబట్టి ఇప్పుడు తమిళనాడులో కావచ్చు, కేరళలో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, నెక్స్ట్ ఇయర్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి ఎక్కడ? తమిళనాడులో, ఆ తర్వాత కర్ణాటకలో జరుగుతాయి, కేరళలో జరుగుతాయి. ఇటువంటి ప్లేసుల్లో కూడా డెఫినెట్ గా అన్ని తెలుగు వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా విస్తరించారు.
అవును
ఆ తెలుగు వాళ్ళకి ఒక ఐకాన్ గా ఒక పవన్ కళ్యాణ్ గారు కనపడుతున్నాడు. ఆయన చెప్పిన మాటలు డెఫినెట్ గా వింటారు.
ఓకే
బీజేపీకి ఎన్డీఏకి అందిపుచ్చుకునే అవకాశం స్పష్టంగా ఉంది. ఇప్పుడు చిరకాల వాంచింది south India, north India మొత్తం బీజేపీ విస్తరించింది, ఆసేతు హిమాచలం.
yeah okay
ఒక్క దక్షిణ భారతదేశంలోనే బీజేపీ ఉనికి కోసం ఇదవుతున్నారు. కాబట్టి దక్షిణ భారతదేశంలో కాకుండా ఎన్డీఏలో కీలకమైన పాత్రగా పవన్ కళ్యాణ్ గారు ఆ బాధ్యత తీసుకోవటం అనేది అందరూ కూడా ఆహ్వానిస్తున్నారు. అది కంప్లీట్ గా 100% ఎన్డీఏకి ఉపయోగం ఉంటుందండి.
Okay yeah okay sir. Okay, PSC సభ్యులు అలాగే ఉమ్మడి చిత్తూరు జిల్లా Janasena అధ్యక్షులు doctor Pasupuleti sir, good morning sir. ఏంటి సార్ పవన్ కళ్యాణ్ గారి పర్యటన తిరుపతిలో ఇందాక మనం చూసాం, చందు శ్రీనివాస్ గారు కూడా మాట్లాడుతూ ఒక పక్క ఫీవర్, వైరల్ ఫీవర్ ఉన్నా సరే ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు ఆయన, తిరుమలకి కాలినడకన వెళ్ళారని. బహుశా మీరు కూడా ఆ సందర్భంలో ఆయనతో పాటు